ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. రాజాదిరాజ గురు సార్వభౌమ గోవింద గోవింద. ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా నాకు జ్యోతిష శాస్త్రాన్ని నేర్పించి ఈరోజు నేను మీ ముందుండి ఇన్ని జాతకాలు చెప్పడానికి కారణమైన మా గురుదేవులు స్వయాన నా మేనమామ స్వర్గీయ శ్రీ ఉప్పులూరి హనుమంతరావు గారి పాదాలకు నమస్కారం చేస్తూ ఈరోజు నేను రెండు జాతకాలను చెప్పదలుచుకున్నాను. అహంకారంతో, గర్వంతో, మదంతో విర్రవీగుతూ గతంలో ఈ turkey లో తీవ్రమైన భూకంపం ఏర్పడితే ఆనాడు మన భారతదేశం turkey కి ఎంతో సహాయం చేసింది. కానీ ఈనాడు ఆనాడు చేసిన సహాయాన్ని మర్చిపోయి విశ్వాస ఘాతకులుగా ఈరోజు వాళ్ళు ప్రవర్తించడం జరిగింది. అసలు భవిష్యత్తులో ఈ turkey దేశం ప్రపంచ పటంలో ఉంటుందా, లేకపోతే అడ్రస్ లేకుండా పోతుందా? ఈ india pakistan మధ్య జరిగే ఈ తీవ్రమైన యుద్ధానికి ఈ turkey ఈరోజు pakistan కి సపోర్ట్ చేసింది కాబట్టి అసలు turkey దేశం ఎట్లా ఉంటుంది, turkey కి గ్రహాలు ఎట్లా ఉన్నాయి, ఈ turkey జాతకాన్ని ప్రస్తుతం నేను చెప్తున్నాను. turkey కి ఫార్మేషన్ డే అంటే ఇండిపెండెన్స్ 23/10/1923. turkey కి ఫార్మేషన్ డే 23/10/1923 రాత్రి 8:30 turkey లోనే వాళ్ళ గవర్నమెంట్ ఫార్మేషన్ జరిగింది. ఆనాటి వాళ్ళ స్వాతంత్రం వచ్చిన రోజు ఆనాటి గ్రహస్థితి చూసినట్టయితే జన్మ నక్షత్రం ఆరుద్ర నక్షత్రం మొదటి పాదం, రాశి మిథున రాశి, జన్మలగ్నం కూడా మిథున లగ్నమే. గ్రహాలు చూసినట్టయితే జన్మలగ్నంలో చంద్రుడు, తృతీయంలో రాహు, చతుర్థంలో షష్ఠ లాభాధిపతి కుజగ్రహం, ముఖ్యంగా పంచమంలో శని, శుక్ర, రవి, బుధులు, షష్ఠ స్థానంలో గురువు, భాగ్యస్థానంలో కేతువు. ఇది రాశి చక్రం యొక్క గ్రహాలు.
నవాంశ చూసినట్టయితే మీన లగ్నమైంది. తృతీయంలో శుక్రకుజులు, పంచమంలో గురువు ఉచ్చస్థితిలో ఉన్నాడు, షష్టంలో రాహు, అలాగే అష్టమ స్థానంలో బుధశనులు, దశమ స్థానంలో చంద్రుడు, లాభంలో రవి, వ్యయస్థానంలో కేతువు. ఇది turkey యొక్క గ్రహస్థితి. ముఖ్యంగా ఈ turkey యొక్క గ్రహాలు చూసాము, వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో చూసాము. అసలు ఈ turkey కి ప్రస్తుతం వాళ్ళకి ఏ దశ నడుస్తోంది, వాళ్ళు ఎందుకు ఈ విధంగా మాట తప్పారు చూసినట్టయితే 10/3/2020 నుండి 10/3/2026 దాకా, మళ్ళీ చెప్తాను, 10/3/2020 నుండి 10/3/2026 దాకా turkey కి రవి మహర్దశ జరుగుతోంది. రవి మిథున లగ్నానికి తృతీయాధిపతిగా అతి పాపి అయి పంచమ స్థానం, పంచమ స్థానం అంటే బుద్ధి స్థానంలో ఉన్నాడు. కాబట్టి ఈ turkey ని ఎప్పటికీ నమ్మటానికి వీల్లేదు. ఇక్కడ నీచభంగాన్ని కలిగి ఉన్నాడు ఈ రవి. 2026 దాకా ఈ యొక్క రవి మహర్దశ ఈ turkey కి జరుగుతోంది. ప్రస్తుతము turkey కి 10/3/2025 నుండి 10/3/2026 దాకా ఈ రవి మహర్దశలో శుక్రుడి యొక్క అంతర్దశ నడుస్తోంది. ఒక మహర్దశలో ఆఖరి అంతర్దశ జరిగినప్పుడు దాన్ని దశాఛిద్రము అంటారు. ఒక మహర్దశలో ఆఖరి అంతర్దశ ఇటు జాతకుడికి కానీ దేశానికి కానీ ఏమాత్రం కూడా యోగం చేయదు. ఈ యొక్క దశాఛిద్రంలో ఈ turkey యొక్క ప్రధానమంత్రి యొక్క కానీ ఆ యొక్క రాష్ట్రపతి కానీ ఆయన బుద్ధి వక్ర మార్గంలో పోయింది. వక్ర మార్గంలో వెళ్ళి ముందు భవిష్యత్తు ఏమవుతుందో వాళ్ళు తెలుసుకోకుండా తొందరపడి pakistan కి వాళ్ళు బాంబ్స్ పంపించడం జరిగింది. దీని ప్రభావం వలన భవిష్యత్తులో turkey తీవ్రమైన పరిణామాల్ని ఖచ్చితంగా ఎదుర్కోక తప్పదు. దానికి కారణం ఏంటంటే ప్రస్తుతం turkey కి నడిచే దశ ఏమాత్రం కూడా అనుకూలంగా లేదు. అట్లాగే turkey కి 10/3/2026 నుండి 10/3/2036 దాకా, 10/3/2026 నుండి 10/3/2036 దాకా turkey కి చంద్రమహాదశ జరుగుతుంది. చంద్రుడు కూడా మంచి ఫలితాల్ని ఈ దేశానికి ఇవ్వడు. దానికి కారణం ఏంటంటే చంద్రుడు రాహు నక్షత్రం మీద ఉన్నాడు. ఆ రాహు తృతీయ స్థానంలో ఉన్నాడు, శత్రుక్షేత్రంలో. కాబట్టి ఈ చంద్రమహాదశ కూడా ఏమాత్రం కూడా turkey కి యోగం చేయదు. అట్లాగే నవాంశలో కూడా ఈ రాహు సింహరాశిలో నుండి గ్రహ వర్గోత్తమాన్ని చెందాడు. చెందినప్పటికీ కూడా ఈ చంద్రమహాదశ సామాన్యమైన ఫలితాలే వస్తుంది. చంద్రమహాదశ జరుగుతున్నప్పుడు turkey కి ఆ 2026 నుంచి 36 అంటే దాదాపుగా 2032, 33 నుంచి ఆ సమయంలో ఏలినాటి శని కూడా మొదలవుతుంది. కాబట్టి భవిష్యత్తులో turkey ఆర్థికంగా కూడా బాగా నష్టపోతుంది. మిగతా దేశాల యొక్క ఈ కోపానికి turkey బలి కావటం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా అష్టక వర్గం చూసినట్టయితే అష్టక వర్గంలో ఈ మేషంలో 4 బిందువులు వచ్చాయి గురువుకి, వృషభంలో 2 బిందువులు వచ్చాయి. ఇదే మెయిన్గా వృషభంలో గురుబలం లేదు కాబట్టే ఈ turkey యొక్క బుద్ధి వక్ర మార్గంలో వెళ్ళింది. అట్లాగే రేపు జన్మరాశిలోకి వస్తున్నాడు. మే 15వ తారీఖు నుంచి జన్మరాశిలోకి వస్తున్నాడు ఈ గురుగ్రహం. గురువు మిథున లగ్నానికి సప్తమ రాజ్యాధిపతిగా ఉభయ కేంద్రాధిపత్య దోషం కలిగి అతి పాపి అయి ఇది మే 15, 2025 తారీఖు నాడు మే 15, 2025 జన్మరాశి అయిన మిథున రాశిలోకి వస్తున్నాడు. అక్కడ కూడా గురుగ్రహం ఏమాత్రం కూడా యోగం చేయడు. అట్లాగే శనేశ్వరుడు మీనంలో 5 బిందువులు కలిగి ఉన్నాడు. కానీ దశమ స్థానంలో ఎప్పుడు కూడా గోచారంలో శని మంచి ఫలితాలు ఇవ్వడు. ఇక్కడ ఏమైందంటే గోచారం చూసినట్టయితే దశమంలో శనేశ్వరుడు ఉన్నాడు. అట్లాగే 2025 మే 21వ తారీఖు నుంచి రాహుకేతువులు మారుతారు కాబట్టి రాహు యాంటీ క్లాక్ వైజ్గా మీనరాశి వదిలేసి కుంభరాశికి వస్తాడు. అట్లాగే కేతువు కన్యారాశి వదిలేసి సింహరాశికి వస్తాడు. ఇలా సింహరాశికి వచ్చినప్పుడు ఇక్కడ గోచారం ఏమాత్రం కూడా గోచార గ్రహాలు turkey కి అనుకూలంగా లేవు. అట్లాగే మనం ఈ యొక్క షడ్బలాలు చూసినట్టయితే శనేశ్వరుడు చాలా బలం కలిగి ఉన్నాడు. శని బలం కలిగి ఉన్నాడు కాబట్టి వాళ్ళకి చాలా అహంకారం చాలా ఎక్కువ, చేసిన మేల్ని మర్చిపోయే విశ్వాస ఘాతకులు. అట్లాగే ఇక్కడ మెయిన్గా రవికి 3 పాయింట్లు వచ్చాయి, చంద్రుడికి 2, కుజుడికి 4, బుధుడు చాలా వీక్ ఉన్నాడు 6, 6 వచ్చాయి, గురువుకి 7 వచ్చాయి, శుక్రుడికి 5, శనికి 1. ఇది షడ్బలాలు. ఈ విధంగా గ్రహస్థితి చూసినట్టయితే కూడా ఏమాత్రం కూడా షడ్బలాలు కూడా అంత అనుకూలంగా లేవు ఒక శని తప్ప. ఇన్ని విధాలుగా మనం turkey జాతకం చూసినట్టయితే ఏమాత్రం కూడా turkey కి ముందు ముందు ఏమాత్రం అనుకూలంగా ఉండదు. అన్ని దేశాలు కూడా ఈ turkey కి చాలా ఎగనెస్ట్ అయిపోతాయి అన్నమాట.
దీనివలన turkey దెబ్బతిన్న తర్వాత ఖచ్చితంగా మేలుకుంటుంది. తాను చేసిన తొందరపాటికి turkey ఖచ్చితంగా పశ్చాత్తాపడుతుంది. ఇక్కడ కారణం ఏంటంటే మనం ఎవరిని తప్పు పట్టకూడదు. ప్రస్తుతం ఆ turkey దేశానికి గ్రహాలంత అనుకూలంగా లేవు. కాబట్టి అక్కడ ప్రధానమంత్రి కానీ రాష్ట్రపతి కానీ తొందరపాటు చర్యలు తీసుకొని, తొందరపాటు నిర్ణయాలు తీసుకొని ఈ pakistan కి బాంబ్స్ పంపించడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఏది ఏమైనా కూడా turkey తీవ్రమైనటువంటి పరిణామాల్ని ఎదుర్కోవటం జరుగుతుంది. నమస్కారం.